నేను దేనికైనా రెడీ. ఫస్ట్ సిబిఐ ఎంక్వైరీ కోరాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశా. సిబిఐ ఎంక్వైరీ ఏమని చెప్పేసి అడిగాం, దానికి సమాధానం లేదు. సరే, దానికి సమాధానం లేదు కదా, లై డిటెక్టర్ టెస్ట్కి నేను రెడీ అని చెప్పి చెప్పా, ధైర్యంగా దమ్ముగా, ధైర్యంగా దమ్ముగా. దానికి సమాధానం లేదు. లేదు, నా భార్యా బిడ్డలను తీసుకొని తిరుమల వెంకన్న సన్నిధికి వస్తా, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కుటుంబం, లోకేష్, లోకేష్ కుటుంబం తిరుమల వెంకన్న సన్నిధి దగ్గరికి వచ్చి ప్రమాణం చేద్దామని చెప్పి చెప్పా. జోగి రమేష్ తప్పు చేశాడని ఒక్క మాట చెప్పు చంద్రబాబు నాయుడు, తిరుమల వెంకన్న దగ్గరకు వచ్చి ఏ శిక్షకైనా నేను రెడీగా ఉన్నానని చెప్పా. దానికి సమాధానం లేదు. అక్కడ దాకా నేను రాలేను అనుకుంటే అమ్మ కనకదుర్గమ్మ, బెజవాడ అమ్మ కనకదుర్గమ్మ సాక్షిగా, నా కుటుంబ సాక్షిగా నేను వస్తా. నువ్వు కూడా చంద్రబాబు, లోకేష్ ఇద్దరు కూడా మీ కుటుంబ సాక్షిగా రమ్మని చెప్పి చెప్పాడుగా. అక్కడ ప్రమాణం చేద్దామని చెప్పా. అక్కడికి రాలేదు. తిరుమల రాలేము, బెజవాడ అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి రాలేము అని అంటే నేనే నా కుటుంబం, నా భార్య బిడ్డలను తీసుకొని చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వస్తాం. భగవద్గీత తీసుకొని జోగి రమేష్ ఈ నకిలీ మద్యం కుంభకోణంలో ఉన్నాడని ఒక్క మాట చెప్పు చంద్రబాబు నాయుడు, ఏ శిక్షకైనా నేను రెడీగా ఉన్నానని చెప్పి చెప్పా.
ఇది ఎంత హాస్యాస్పదంగా ఉంది అంటే, అరే జోగి రమేష్ పైన ఇప్పటి వరకు కేసు నమోదు కాలేదు, కేసు సంగతి పక్కన పెడదాం, ఇప్పటి వరకు మీరు విచారణకి రండి అని చెప్పి అధికారులు నోటీసులు కూడా ఇవ్వలేదు, పోనీ ఆయన్ని అరెస్ట్ చేస్తారు అని చెప్పి అధికార వర్గాల్లో కూడా ఎక్కడా చర్చ లేదు. కానీ వారం నుంచి ఇదే గగ్గోలు పెడతా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు కుటుంబం, లోకేష్ గారి కుటుంబం, తిరుపతికి రండి అక్కడ ఒట్టేద్దాం, లేదా విజయవాడ కనకదుర్గమ్మ గుడికి రండి అక్కడ ఒట్టేద్దాం, లేదా నేనే మీ ఇంటికి వస్తాను భగవద్గీత మీద ఒట్టేద్దాం. ఈ ఒట్ల పురాణం ఏమిటి? దేనికి ఒట్లేసుకోవటాలన్నీ కూడా? ఏ తప్పు చెయ్యకపోతే ఎందుకు ఊరికే ఇంత ఫ్రస్ట్రేట్ అయిపోయి ఎందుకు ఇంత ఇదిగా అయిపోవటం? ఏ తప్పు చేయలేదు, న్యాయస్థానం ఉంది కదా, న్యాయస్థానంలో విచారణ జరిగినప్పుడు ఏ తప్పు చేయలేదు అని రుజువు చేసుకుంటే న్యాయస్థానమే నిన్ను ఫ్రీగా వదిలేస్తుంది కదా. మరి ఎందుకు ఇంత గగ్గోలు? మనోభావాలు మీకే ఉంటాయా? లేదంటే కనుక వ్యక్తిత్వాలు మీకే ఉంటాయా? అవతల వాళ్ళు ఎవరికీ ఉండవు. వ్యక్తిత్వ హన్నాల గురించి ఈయన మాట్లాడుతూ ఉంటే సిగ్గు అనిపిస్తూ ఉంది. మనసును గాయపరిచారంట. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి రౌడీల మూకల్ని, గూండా మూకల్ని వేసుకుని వెళ్ళిపోయి కర్రలు రాడ్లు పట్టుకుని వెళ్తే ఆ రోజున అవతల వాళ్ళ పరువులు గుర్తురాలేదా? ఈ రోజున మన దాకా వస్తుంది అనేటప్పటికీ మనసు గాయపడింది, ఇంకోటి గాయపడింది, ఈ మాటలన్నీ వస్తూ ఉన్నాయా? అసలు ఏ తప్పు చేయని వాడు ఎందుకు ఇంత గగ్గోలు పెట్టాలి? జోగి రమేష్ ఒట్లేస్తా ఒట్లేస్తా ఒట్లేస్తా, కుటుంబాలతో రండి, లై డిటెక్టర్ టెస్ట్ అడిగాను, సిబిఐ ఎంక్వైరీ అడిగాను, ఎందుకు అడగటం ఇవన్నీ కూడా? వాళ్ళు ఎవరైనా చెప్పారా? చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా కూడా ఇదిగో జోగి రమేష్ ఉన్నాడంట నకిలీ మద్యంలో, మా అధికారులు విచారిస్తూ ఉంటే నాకు తెలిసింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా అసలు దాని గురించి మాట్లాడారా? లోకేష్ గారు ఎక్కడైనా మాట్లాడారా?
ఎవరైనా కూడా మాట్లాడారా? కానీ ఈయన మాత్రం గగ్గోలు పెట్టేస్తూ ఉంటాడు. నాకు సిబిఐ ఎంక్వైరీ కావాలి, లై డిటెక్టర్ టెస్ట్ కావాలి, లేదంటే తిరుపతిలో ఒట్లేద్దాం, కనకదుర్గమ్మ గుడి దగ్గర ఒట్టేద్దాం, భగవద్గీత మీద ఒట్టేద్దాం. ఇవన్నీ ఎవరు అడిగారు? దేనికోసం ఇంత గగ్గోలు పెట్టడం? దేనికి అంత అసహనం ఎందుకు వస్తూ ఉంది? విచారణకు పిలిస్తే దమ్ముగా ధైర్యంగా అడిగా అంటున్నారు కదా, దమ్ముగా ధైర్యంగా విచారణను ఎదుర్కోండి, విచారణ నుంచి వచ్చేయండి. విచారణ ఎదుర్కొని వాళ్ళు అడిగిన సమాధానాలు చెప్తే వాళ్లే వదిలేస్తారు. మీరు విచారణకు సహకరించకపోతే అప్పుడు కదా అరెస్టులు చేస్తారు. ఈలోపే ఎందుకు గగ్గోలు పెట్టడం? పోనీ అరెస్టు చేసిన న్యాయస్థానం ముందర మీకు ఇంకో అవకాశం ఉంటుంది కదా, మీరు తప్పు చేయలేదు అని రుజువు చేసుకుంటే న్యాయస్థానమే మీకు రిమాండ్ అయ్యేది కదా, వదిలేస్తుంది, వదిలేయండి అని చెప్పి పోలీసులకు ఆదేశిస్తుంది. ఈలోపే ఇంత గగ్గోలు పెట్టేయడం అంటే దీని వెనక ఏముంది అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. అదే సమయంలో ఖచ్చితంగా జోగి రమేష్కి తనకి ఆత్మసాక్షికి అయితే తెలిసే ఉంటుంది, తన మనస్సాక్షికి తెలిసే ఉంటుంది తాను తప్పు చేశానా చేయలేదా అనేటువంటి అంశం. అది ఈ రోజున ఆ పాపభీతి అనేటువంటిది వెంటాడుతూ ఉంది కాబట్టి జోగి రమేష్ ఇంతలా గగ్గోలు పెడతా ఉన్నాడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది.